క్రికెట్ లోకమంతా ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఛాంపియన్స్ ట్రోఫీ 2025 మరికొన్ని రోజుల్లో ప్రారంభం కానుంది. ముఖ్యంగా ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ కోసమైతే ఇటు ఇండియన్ ఫ్యాన్స్, అటు పాకిస్తాన్ అభిమానులు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఈ నెల 19 నుంచి ప్రతిష్టాత్మక ఛాంపియన్స్ ట్రోఫీ ఆరంభం అవుతుందనే విషయం తెలిసిందే. అయితే ఈ టోర్నీకి team India star cricketer viratkohli ఓ భారీ రికార్డు ఊరిస్తుంది. ఇది ఇలాంటి అలాంటి రికార్డు కాదు, కొడితే మాత్రం ఇండియా క్రికెట్ చరిత్రలోనే గొప్ప బ్యాటర్గా నిలిచిపోతాడు. ఇప్పటికే కోహ్లీ పేరిట లెక్కలేని రికార్డులు ఉన్నప్పటికీ ఈ రికార్డు కూడా కోహ్లీ సాధించాలని అతని అభిమానులు కోరుకుంటున్నారు. ఇంతకీ ఈ రికార్డు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. త్వరలో ప్రారంభం కానున్న ఛాంపియన్స్ ట్రోఫీలో viratkohli తన నాలుగో ఛాంపియన్స్ ట్రోఫీ ఆడబోతున్నాడు. ఈ టోర్నీలో కోహ్లీ కేవలం 173 పరుగులు చేస్తే టీమిండియా తరపున ఛాంపియన్స్ ట్రోఫీలో అత్యధిక పరుగులు చేసిన ఆటగాడిగా నిలుస్తాడు. గతంలో ఆడిన 3 ఛాంపియన్స్ ట్రోఫీలో మొత్తం 13 మ్యాచ్లు ఆడిన కోహ్లీ 529 పరుగులు సాధించాడు. ఛాంపియన్స్ ట్రోఫీలో అత్యధిక పరుగులు చేసిన భారత ఆటగాళ్ల జాబితాలో viratkohli ప్రస్తుతం నాలుగో స్థానంలో ఉన్నాడు. ఈ జాబితాలో టీమిండియా మాజీ స్టార్ ఓపెనర్ the Gabbar Shikhar Dhawan మొదటి స్థానంలో ఉన్నాడు. కేవలం 2 ఛాంపియన్స్ ట్రోఫీలు మాత్రమే ఆడిన ధవన్ రెండు ఎడిషన్స్లోనూ అద్భుతమైన ప్రదర్శన కనబరిచాడు. రెండు ఎడిషన్స్లో కలిసి 10 మ్యాచ్లు ఆడిన ధవన్ 701 పరుగులు సాధించాడు. 2013లో టీమిండియా ఛాంపియన్స్ ట్రోఫీని సాధించిన విషయం తెలిసిందే. 2017లో పాకిస్తాన్తో ఫైనల్ ఆడిన భారత్ ఓటమి పాలైంది. ఈ రెండు ఎడిషన్స్లో కూడా ధవన్ అత్యధిక పరుగులు చేసిన ఆటగాడిగా నిలిచాడు. ఒక్క ధవన్ తర్వాత రెండో స్థానంలో టీమిండియా దిగ్గజ మాజీ కెప్టెన్ సౌరవ్ గంగూలీ ఉన్నాడు. గంగూలీ కెప్టెన్సీలో 2000 సంవత్సరంలో న్యూజిలాండ్తో జరిగిన ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్లో టీమిండియా ఓటమి పాలైంది. 2002లో శ్రీలంకతో జరిగిన ఫైనల్లో రద్దు కావడంతో ఇరు జట్లు విజేతగా ప్రకటించింది ఐసీసీ. దీంతో ఆ ఏడాది ఛాంపియన్స్ ట్రోఫీని లంకతో కలిసి పంచుకుంది భారత్ జట్టు. ఈ రెండు ఎడిషన్స్లోనూ భారత్ కెప్టెన్గా ఉన్న దాదా అద్భుతమైన బ్యాటింగ్ చేశాడు. మొత్తం 13 మ్యాచ్ల్లో 665 పరుగులతో ఛాంపియన్స్ ట్రోఫీలో అత్యధిక పరుగులు చేసిన భారత ఆటగాళ్ల జాబితాలో రెండో స్థానంలో నిలిచాడు. ఇక మూడో స్థానంలో టీమిండియా మాజీ హెడ్ కోచ్ రాహుల్ ద్రావిడ్ ఉన్నాడు. ఛాంపియన్స్ ట్రోఫీలో మొత్తం 19 మ్యాచ్లు ఆడిన ద్రావిడ్ 627 పరుగులు చేశాడు. అతని తర్వాత కోహ్లీ 13 మ్యాచ్ల్లో 529 పరుగులో నాలుగో స్థానంలో ఉన్నాడు. ఇప్పుడు కోహ్లీ ముందు మరో అవకాశం ఉంది. 3 గ్రూప్ స్టేజ్ మ్యాచ్ల్లో కలిపి మరో 173 పరుగులు చేస్తే అతనే టాప్ రన్ స్కోరర్గా నిలుస్తాడు. ఇండియా సెమీస్ ఫైనల్కు వెళ్తే కోహ్లీ మరో 2 మ్యాచ్లు అదనంగా వస్తాయి. ఓవరాల్గా ఛాంపియన్స్ ట్రోఫీలో ప్రపంచవ్యాప్తంగా అత్యధిక పరుగులు చేసిన ఆటగాడిగా వెస్టిండీస్ దిగ్గజం క్రిస్ గేల్ 791 పరుగులతో నెంబర్ 1 స్థానంలో ఉన్నాడు. ఆ రికార్డు కొట్టాలంటే కోహ్లీ ఈసారి ఛాంపియన్స్ ట్రోఫీలో 263 పరుగులు చేయాలి. ఒకవేళ కోహ్లీ ఈ రికార్డు బ్రేక్ చేస్తే అతని రికార్డు బుక్లో మరో పేజీ వచ్చి చేరుతుంది. ఒకవేళ కోహ్లీ అన్ని రన్స్ చేయలేకపోతే ఎలాగో కోహ్లీ మరో ఛాంపియన్స్ ట్రోఫీ ఆడడం కష్టమే అని అనుమానాలు వ్యక్తమవుతున్న క్రమంలో ఇదే కోహ్లీ చివరి ఛాంపియన్స్ ట్రోఫీ అని మనం భావించవచ్చు. ఇన్ఫర్మేషన్ నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.